జై సాక్షర భారత్, సాక్షర ఉద్యోగుల ఐక్యత, సాక్షర ఉద్యోగుల ఐక్యత, సమాన పనికి, సమాన పనికి. సమాన పనికి. జై సాక్షర భారత్, జై సాక్షర భారత్. సాక్షర ఉద్యోగుల ఐక్యత, సాక్షర ఉద్యోగుల ఐక్యత, సాక్షర ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. జై సాక్షర భారత్, జై సాక్షర భారత్. సాక్షర ఉద్యోగుల ఐక్యత. We want justice, we want justice, we want justice, we want justice. జై సాక్షర భారత్, జై సాక్షర భారత్, జై సాక్షర భారత్.
ఈరోజు 47వ రోజు నిరాహార దీక్షలో భాగంగా ఇటు కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఇటు సీఎం కానీ ఇటు పీఎం కానీ అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. దాని సందర్భంగా ఇక దేవునికే మన దిక్కు అని చెప్పి అమ్మ పోషమ్మ తల్లికే ఈ బోనాల ద్వారా ఆమె విన్నవించుకొని మా న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని అమ్మవారికి సంధానికి వెళ్ళి ఆమెకు వినతించుకొని ఆ అమ్మవారే సీఎం ద్వారా మాకు న్యాయపరమైన డిమాండ్స్ను పరిష్కరించాలని, సమాన పనికి సమాన వేతనం మరియు ఉద్యోగ భద్రత కల్పించాలని, వయోజన విద్యా కేంద్రాన్ని మినీ గ్రంథాలయంగా మార్చాలని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాము. ఇన్ని రోజులుగా 42 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నామని అమ్మ ఇంతమంది ఆడపిల్లలు కానీ మా అన్నదమ్ములు కానీ రోడ్డున పడ్డ కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం చాలా శోచనీయము. ఇప్పటికైనా మా న్యాయపరమైన డిమాండ్స్ పరిష్కరించాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై సాక్షర భారత్.
సాక్షర భారత్ కార్యక్రమంలో ఇవాళకి 47వ రోజు మేము రిలే నిరాహార దీక్ష. అయినా కానీ అసలు ప్రభుత్వానికి ఎలాంటి స్పందన లేదు. కనీసం మరి అమ్మవారికన్నా బోనాలు తీస్తాన కేసీఆర్ మనసు మారుతుందేమో అని చెప్పేసి ఇవాళ నిరసనలో భాగంగా మేము బోనాలతోని చెప్పడం జరుగుతుంది. అసలుకి ఎవరు కూడా ఇన్ని రోజులు సమ్మె చేయలేరు కావచ్చు. అసలు మమ్మల్ని ప్రభుత్వం అసలే ఆదుకుంటలేదు, అసలు మా వైపు కూడా చూడట్లేదు, మాకు కనీసం ఎలాంటి స్పందన కూడా లేదు. అందుకనేసి ఇవాళ ఈ బోనాలతో నిరసన తెలియజేస్తుంది.
ఆ పోషవ తల్లి ఏడుగురక ఎల్లల్ల కరుణతోటి మాకు ఖచ్చితంగా శుభవార్త వినిపించాలి ఆ కేసీఆర్ గారి నోట అని వేడుకుంటున్నాము. సార్, దయచేసి 18,000 కుటుంబాలను రోడ్డున పడేసి అందరి ఉసురు మీరు పోసుకునే పద్ధతి కాదు. దయచేసి ఆలోచించుల్లి, మంచి నిర్ణయం తీసుకోండి. మాకు మంచి భవిష్యత్తు ఇస్తే మిమ్మల్ని ఒక దేవుడిలాగా కొలుచుకుంటాము. జై సాక్షర భారత్.